హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. Welcome to Bindu vlogs. And ఈరోజు వ్లాగ్ కూడా ట్రావెల్ వ్లాగే. సో ootyలో మేము ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. అండ్ ఎవరైనా లాస్ట్ వ్లాగ్స్ మిస్ అయినట్లయితే ప్లీజ్ ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసేసి చూసేసేయండి. సో 3 వీడియోస్ అయితే పెట్టున్నాను. సో ఈ 3 వీడియోస్ కూడా వాచ్ చేసేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఇప్పుడైతే బోట్ హౌస్కి వచ్చేసామన్నమాట. బొటానికల్ గార్డెన్స్ అంతా కూడా చూసేసిన తర్వాత నెక్స్ట్ బోట్ హౌస్కి వచ్చాము. అండ్ ఇదైతే బోట్ హౌస్ ఎంట్రీ అనమాట. సో ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలండి పిల్లలకి అండ్ అలాగే పెద్దవాళ్ళకి కూడా తీసుకోవాలి. పర్ హెడ్ అయితే 25 రూపీస్. అండ్ లోపల మళ్ళీ సపరేట్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. సో జస్ట్ ఇక్కడికి ఎంట్రన్స్కి మాత్రమే అదనమాట. సో ఇక్కడ చూసారా, అంత ఎక్కువ రష్ లేదు కానీ ఉన్నారు, నార్మల్గానే ఉన్నారు. అండ్ మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఫుల్ రష్ ఉన్నారండి. అండ్ ఇక్కడ బోట్కి వెళ్ళడానికి చాలా టైప్స్ ఆఫ్ బోట్స్ అయితే ఉంటాయి. పెడల్ బోట్స్ అండ్ అలాగే మోటార్ బోట్ అండ్ రోబోట్ కూడా ఉంటుందండి. రోబోట్ అంటే మన ఫిషర్ మ్యాన్ వాళ్ళు 2 హ్యాండ్స్ యూజ్ చేసి దాన్ని ఏమంటారో నాకైతే ఐడియా లేదు కానీ అలా వెళ్తూ ఉంటారు కదా, అలాంటి బోట్స్ కూడా ఉంది. బట్ పెడల్ బోట్ అయితే చాలా తక్కువ ప్రైజే ఉంటుంది కానీ ఇద్దరు తొక్కుకుంటూ వెళ్ళాలి కదా. సో మీకు ఓకే అనుకుంటే మాత్రం వెళ్ళండి, లేదంటే చాలా అలసిపోతాము. మనము ఇంకా ootyలో ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేసెస్ ఉంటాయి కాబట్టి ఈ ప్లేస్లోనే అలసిపోతే కష్టం కదా. సో మీరు అది చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. మీకు ఓకే మేము వెళ్ళగలము అంటే అదే చూస్ చేసుకోండి. పెడల్ బోట్ ఇద్దరికి అయితే 375 రూపీస్ అండి. అదే నలుగురికి అయితే 475 రూపీస్. రోబోట్ అయితే 3 పర్సన్స్కి, సో 3 సీటర్ అదైతే 525 రూపీస్ అండి. మోటార్ బోట్ 6 పర్సన్స్కి అయితే 825 రూపీస్. అదే 8 పర్సన్స్కి అయితే 975 రూపీస్. అదే 10 పర్సన్స్కి అయితే 1175 రూపీస్ అనమాట. సో మోటార్ బోట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే వాళ్ళు ఒకరైతే మనతో వస్తారు. మేమైతే మోటార్ బోటే తీసుకున్నాము. లాస్ట్ టైం మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు పెడల్ బోట్ తీసుకున్నాం, చాలా కష్టపడ్డాము. సో అందుకని చెప్పి అందరం వెళ్ళినట్టు ఉంటుంది కదా ఒకే దాంట్లో అని చెప్పి మేమైతే ఈసారి మోటార్ బోట్ అయితే తీసేసుకున్నాము. ఇలా అందరం వెళ్తే చాలా బాగుంటుందండి. అదే ఒక్క ఫ్యామిలీ వెళ్తే అంత ఎంజాయ్మెంట్ అనిపించదు కదా. బట్ వెళ్ళొచ్చు, కాకపోతే ఇలా వెళ్తే ఇంకా చాలా బాగుంటుంది కదా. అండ్ వెళ్తూ ఉంటే చూసారా, ఈ పక్కన హౌసెస్ లాగా అలా కనిపిస్తూ ఉన్నాయి. ఇవంతా మంచిగా ఇక్కడ రూమ్స్ లాగా ఉన్నట్టుంది. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ కనిపించింది కదా, మీకు సరిగ్గా కనిపించిందో లేదో, సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి, అది కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడైతే మనం బోట్లో అలా వెళ్తూ ఉన్నాము. మంచిగా పైన అంతా కూడా కవర్ అయిపోయింది కాబట్టి చల్ల గాలి అయితే వస్తూ ఉంది. అండ్ బోట్ ఎక్కగానే నిద్ర వచ్చేలాగా అనిపించింది, అంత చల్లగా ఉంది. కాకపోతే పైన లేకపోతే మాత్రం చాలా ఎండ అండి. అండ్ మేము ఆ టైంలో వెళ్ళినప్పుడు ఫుల్ కష్టపడ్డాము, చెమటలు పట్టేసింది.
అండ్ చూసారా, ఇదంతా కూడా ట్రీస్, ఎంత పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయో. అండ్ వాళ్ళు వెళ్తున్నారు చూసారా, అది కూడా ఇంకొక టైప్ ఆఫ్ బోట్ అనమాట. సో అది కూడా చాలా బాగుంటుందండి. అండ్ మేము మా అత్త వాళ్ళతో వెళ్ళినాము, ఫస్ట్ వెళ్ళున్నామన్నమాట. సో అప్పుడు అలాంటి బోట్లోనే వెళ్ళాము. చాలా బాగుంటుంది, చాలా ఫన్ ఉంటుందండి. అంటే ఆ బోట్ సైడ్ సైడ్స్లో కూర్చొని ఉంటాం కదా, మధ్యలో అంతా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. యాక్చువల్గా మేము అదే వస్తుందేమో అనుకున్నాము, బట్ మాకు ఇదైతే ఇచ్చేసారు. అందరూ కూడా సేఫ్టీ జాకెట్స్ అయితే వేసేసుకోవాలండి, ఎలా ఉంటుందో తెలియదు కదా సిచ్యువేషన్. సో వాటర్ అయితే ఫ్లో మంచిగా ఉంది. అండ్ అటు సైడ్ కూడా ఇంకొక బోట్ అయితే పోతా ఉంది కదా. చాలామంది స్పీడ్ బోటే ప్రిఫర్ చేస్తున్నారు, అంటే మోటార్ బోట్ని ప్రిఫర్ చేస్తున్నారు. పెడల్ బోట్స్ అయితే ఇటు సైడ్ రావట్లేదు, అటు సైడ్ ఉందన్నమాట. సో ఈ లేక్ని హాఫ్ ఆఫ్ the divide చేసేసి అటు సైడ్ పెడల్ బోట్స్ అవి వెళ్తున్నారు. రో బోట్ కూడా అటు సైడే వెళ్తుంది, ఇటు సైడ్ మాత్రం ఇలా మోటార్ బోట్ అయితే వచ్చిందనమాట. సో ఇలా వాటర్కి ఆనుకొని రూమ్స్ అవి కూడా ఉన్నాయండి. మేబీ అది కూడా మనలాగా టూరిస్ట్స్కే ఇస్తారనుకుంటాను, బట్ నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు. చాలా బాగుందండి. అంటే ఆ వ్యూ కానీ అక్కడ నుంచి చూస్తే వాటర్ కనిపిస్తూ భలే ఉంటుంది కదా. సో ఆ రూమ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉండొచ్చేమో, ఎగ్జాక్ట్గా నాకైతే తెలీదు అవి ఇస్తారా లేదా కూడా, కానీ చాలా బాగా అనిపించింది. అండ్ ఇదంతా కూడా డీప్ ఫారెస్ట్ లాగా అలా కనిపిస్తూ ఉంది. అండ్ అక్కడక్కడ అయితే వాటర్లో నుంచి చిన్ని చిన్ని కొంగలు అలా కనిపించాయి, ఎక్కువ ఏం లేదు కానీ చిన్ని చిన్నవి కనిపించాయి. ఊటీలో చాలా ప్లాంట్స్ ఇవన్నీ పెద్ద పెద్దవి ట్రీస్ ఇవన్నీ ఉండడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎంత చల్లగా ఉంటుంది తెలుసా, అప్పుడప్పుడైతే మైనస్ డిగ్రీస్లో కూడా ఉంటుంది ఇక్కడ టెంపరేచర్. అండ్ ఇక్కడ ఊటీలో ఇంకొకటి ఏమంటే ఎక్కడా కూడా ఫ్యాన్స్ కానీ ఏసీస్ కానీ అస్సలు కనిపించదండి. అసలు ఫ్యాన్ వేసుకుంటేనే చలి, చాలా చలిగా ఉంటుంది. మేము తీసుకున్న హోటల్స్లో కూడా ఫ్యాన్ అసలు లేనే లేదండి ఎక్కడా కూడా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఇక్కడ ఫ్యాన్స్ కూడా లేదే అనుకున్నా. నైట్ అయితే అలా అనిపించింది, కానీ మార్నింగ్ లేచేసరికి ఫుల్ చలి. అండ్ ఇంకా ఇక్కడ వెళ్తూ ఉన్నామన్నమాట బోట్లో. బోట్లో మామూలు ఫన్ లేదండి, మీరైతే చూస్తూనే ఉండండి, మీకు కూడా తెలుస్తుంది అదేంటి అనేసి. అండ్ తర్వాత ఇక్కడ ఊటీలో ఇంకొకటి ఏమంటే భలే స్మెల్ వస్తుందండి. యూకలిప్టస్ ఆయిల్ ఉంటుంది కదా, తైలం చెట్లు అంటారు కదా. సో ఆ స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే నాకు చాలా ఇష్టము. సో జెండు బామ్ స్మెల్ ఉంటుంది కదా, అలా కూడా ఉండదు ఇక్కడ, ప్యూర్ కదా, చాలా బాగుంటుందండి ఆ స్మెల్ అయితే. అస్సలు హెడేక్ కానీ కోల్డ్ కానీ కాఫ్ కానీ ఇవన్నీ కూడా ఏమీ రాదు, ఆ స్మెల్ అంత బాగుంటుంది. యాక్చువల్గా నేను యూకలిప్టస్ ఆయిల్, రోజ్మెరీ ఆయిల్ తీసుకొని వద్దాం అనుకున్నాను, బట్ మర్చిపోయానండి. అంటే మిగతా దాంట్లో పడిపోయి వాటిని మర్చిపోయాను. సో తీసుకోలేదు. అండ్ ఇదంతా కూడా మనల్ని బోట్ హౌస్ వాళ్ళు ఇలా సారీ బోట్ వాళ్ళు తీసుకెళ్తారు. ఇలా అంతా లోపలికి మంచిగా ఒక పెద్ద రౌండ్ అయితే వేస్తారనమాట. సో మనం పే చేసిన మనీ కూడా చాలా వర్త్ అనిపిస్తుంది. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు కదా ఇట్లా వాటర్లో వెళ్ళి అలా మొత్తము ఇటు సైడ్ ఉన్న ooty అంతా చూసేసి అలా అయితే వచ్చేయచ్చు. సో ఒక బిగ్ రౌండ్ అయితే వేసేస్తారు. అండ్ ఇక్కడ కనిపిస్తోందా మీకు ఈ హౌసెస్ అంతా కూడా ఎంత బాగుంది కదా, అంటే ఫారెస్ట్లో ఉంటుంది కదా, పైన ఇల్లు లాగా ఉండి స్టెప్స్ ఉంటాయి కదా, సో అలా ఉంది. చాలా బాగుందండి, చాలా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఈసారి చూడాలి అంటే అందులో రూమ్స్ ఇస్తారా, ఎంత ఛార్జ్ ఉంటుంది, అంటే ఎంత అమౌంట్ అవుతుంది, అదంతా కూడా చూడాలి. అండ్ ఇక్కడ చూసారా వీళ్ళు డాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. హృతిక, మను, మోక్ష, స్నేహ అందరూ కూడా. ఫస్ట్ స్నేహ అయితే ఫస్ట్ కాదు, స్నేహ అసలు వెళ్ళలేదనుకుంటా. మోక్ష మాత్రం మంచిగా డాన్స్ చేసింది. స్నేహ అందరూ కనిపిస్తే అస్సలు డాన్సే వేయదండి. ఎట్లో మోక్ష వేసింది. వీళ్ళు ఏం సాంగ్కి డాన్స్ చేస్తున్నారో మీరు గెస్ చేయండి చూద్దాం ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో. బోట్లో లేయగానే అలా పడిపోతూ ఉన్నాము. అప్పటికి కూడా వీళ్ళు ఎలాగో మంచిగా డాన్స్ అయితే చేశారు. వీళ్ళతో కలిసి మా అమ్మ డాన్స్ చూసారా, కనిపిస్తుందో లేదో మీకు క్లారిటీగా మా అమ్మ కూడా డాన్స్ చేస్తోంది. సో ఏం సాంగో మీరైతే గెస్ చేసేసి కమెంట్స్లో అయితే షేర్ చేసేసుకోండి. అండ్ స్నేహ డాన్స్ చేస్తుందేమో అనుకున్నాను కానీ వెళ్ళి కామ్గా కూర్చునింది. అండ్ నేనైతే ఫస్ట్ సీట్కి వెళ్ళిపోయాను వీడియో తీసుకుందామని చెప్పి. వీళ్ళంతా ఒక్కొక్క సీట్లో ఇలా అయితే కూర్చున్నారు. అండ్ హృతిక అయితే భలే ఎంజాయ్ చేసిందండి.
ఏం సాంగ్?
ఏ చాలు ఇక్కడ అది వేస్తుందంట నెక్స్ట్ పక్కన.
వేస్తానవా? మేము భరతనాట్యం కాదురా.
కాదా డాన్స్
అది చూడు బ్యాంగిల్ స్టెప్ చూడు, ఇట్లా ఇట్లంట.
బ్యాంగిల్ బంగారి.
అవును.
ఏ పెద్దనాన్న స్టెప్ వేయరా, పెద్దనాన్న స్టెప్ పెట్టరా, ఆ పెద్దనాన్న స్టెప్ వేయి. మర్చిపోయినావా? చూపి పెద్దనాన్న ఒకసారి ఆ స్టెప్.
ఏయ్ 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 ఏ అమ్మమ్మదే అమ్మమ్మదే.
అది అమ్మమ్మ స్టెప్ పెట్టా.
వేయ్.
తాత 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 తాత.
ఏయ్ మను కూడా వేస్తా వెనక. ఏయ్ ఏయ్ ఏ ఏ హృతిక
సో చూసారా, ఇద్దరు అయితే భలే డాన్సులు వేశారు కదా. మోక్ష కాసేపు వేసింది కానీ మళ్ళీ కూర్చునేసింది. స్నేహ అయితే అస్సలు డాన్స్ వేయదండి. పృథ్వీ ఉంటే అస్సలు అది డాన్స్ కాదు కదా, అసలు నోరు తెరిచి గట్టిగా కూడా మాట్లాడదు, భలే భయము, అలా నటిస్తుంది అంతే. అండ్ ఇక్కడ చూసారా చిన్ని చిన్ని హౌసెస్ అలా కనిపించాయా? మళ్ళీ అయితే ఇక్కడ ఎలిఫెంట్ కూడా కనిపిస్తోంది చూసారా. ఇప్పుడు కొంచెం క్లియర్గా చూడండి, తర్వాత దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలా అయితే మనం చల్లగాలిలో హాయిగా కాసేపు అయితే విహరించేసి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాము. అండ్ చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారండి, మిగతా బోట్స్ కోసం అన్నీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈలోపు హృతికా వాళ్ళు పెడల్ బోట్కి వెళ్తాము అని చెప్పారు. మేము లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళున్నాం కదా, ఎందుకులే అని చెప్పి మేమైతే వెళ్ళలేదు. ఈలోపు స్నేహకి మోక్షకి ఆకలేస్తోందని చెప్తే మోక్షకి పానీపూరి, స్నేహకి మోక్షకి ఆ చాక్లెట్ కేక్ ఉంటుంది కదా అదైతే తీసుకొని వచ్చి ఇచ్చాము. మంచిగా తిన్నారు. అండ్ ఇంకా కొంచెం లేట్ అయ్యేసరికి దీనికి ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలని చెప్పింది, ఇంకా అది కూడా తినేసింది. నెక్స్ట్ అయితే మనం మినీ ట్రైన్ స్టేషన్కి వెళ్తూ ఉన్నాము. అండ్ ఇందాక ఎలిఫాంట్ది చూపించాను కదా, అందులో నుంచి ఈ ట్రైన్ అయితే వెళ్తుందండి. మనం ఇప్పుడు బోట్ అయితే చూసాం కదా, అలానే ఆ రౌండ్ మొత్తం వేస్తుంది ఇది కూడా. కాకపోతే ఇది రోడ్డు మీద, అది వాటర్లో వేస్తుంది. అండ్ ఇదంతా గుహ అనమాట. సో వీడియో అలానే తీసేసాను. గుహలాగా ఉండి ఆ ఎలిఫెంట్ నోటిలో నుంచి బయటకైతే వచ్చేస్తాము. తర్వాత ఇలా లేక్ అంతా కనిపిస్తుంది. మనమైతే రౌండ్ వేస్తూ ఉన్నాము. మనమైతే ఒక పెట్టె అంటారు కదా ట్రైన్లో, ఒక ఇంజన్ కాదు, ఒక బాక్స్ ఉంటుంది కదా, సో అదైతే మనం తీసేసుకున్నాం, అందరం కలిపి సరిపోయాం కరెక్ట్గా. అండ్ ఇలా అయితే కూర్చొని వెళ్తూ ఉన్నాం. చాలా బాగా అరుచుకుంటూ అల్లరి చేస్తూ ఆడుకుంటూ పాడుకుంటూ భలే ఎంజాయ్ చేసామండి. మామూలుగా ఎంజాయ్ చేయలేదు ఈసారి ootyలో. సో లాస్ట్ ఇయర్ మేము సైలెంట్గా అలా వెళ్ళి ఇలా వచ్చేసాము. ఈ ఇయర్ అయితే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇలా అందరం కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ఇలా ఫ్యామిలీ ఫుల్ అందరూ కలిసి వెళ్ళేలాగా ప్లాన్ చేసేసుకోండి, చాలా ఎంజాయ్ చేస్తారు. రూమ్స్ మాత్రం కొంచెం ముందుగానే అడ్వాన్స్గా బుక్ చేసేసుకోండి. హోమ్ స్టేస్ కూడా అవైలబుల్గా ఉంది. సో మీకు ఏది బెటరో అదైతే చెక్ చేసేసుకొని చేసుకోండి. సమ్మర్కి మంచిగా ఈ ooty ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసారా, ఇలా అయితే ఆ ట్రీస్ అన్నీ కూడా భలే కనిపిస్తుంది కదా. అండ్ ఇక్కడ బోట్లో అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ ఈ బోట్ మేబీ స్పీడ్ బోట్ ఇదేనేమో అండి, లేదా ఏమో ఇదైతే నాకు కరెక్ట్గా తెలియదు. అండ్ ఇది కూడా చాలా బాగుంది, చాలా ఫాస్ట్గా వెళ్తారు కదా. నాగార్జున తబు ఒక సినిమాలో నాతో రా తమాషాలలో తేలుస్తా ఆ సాంగ్ గుర్తుందా, దాంట్లో వెళ్తారు కదా, అలా అనిపించింది. సో ఇంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. రిమైనింగ్ వ్లాగ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye bye. Please subscribe చేసేసుకోండి, ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి.